E C G అంటే ఎలక్ట్రోకార్డియోగ్రామ్. ఎలక్ట్రోకార్డియోగ్రామ్లో ఏమవుతుందంటే మన గుండె కూడా ఒక చుట్టూ దానికి ఒక ఎలక్ట్రికల్ యాక్సిస్ ఉంటుంది. గుండెకి చుట్టూ ఒక ఎలక్ట్రికల్ యాక్సిస్. సో ఎలక్ట్రికల్ యాక్సిస్ని ఈసీజీ అనేది తెలుసు కనుక్కుంటుంది అనమాట, ఎలక్ట్రోకార్డియోగ్రామ్. ఈ ఎలక్ట్రోకార్డియోగ్రామ్లో మాకు ముఖ్యంగా తెలిసేది ఏంటంటే ఏదైనా అంతకుముందు వాళ్ళకి ఏమైనా హార్ట్ అటాక్ లాంటివి వచ్చినాయా, అంటే ఏమైనా చెస్ట్ పెయిన్ అలాంటివి వచ్చినాయా అనేది మేము కనుక్కోగలుగుతాం అనమాట. ఈసీజీ ద్వారా వాళ్ళకి అంతకుముందు వచ్చిన హార్ట్ అటాక్స్ కూడా మేము కనుక్కుంటుంటాం. దాన్ని ఏమంటామంటే మేము మయోకార్డియల్ ఇన్ఫార్క్షన్ అంటాం, అంటే ఎంఐ. ఎంఐ అంతకుముందు పాస్ట్ హిస్టరీలో వాళ్ళకి వచ్చిందా, ఇంతకుముందు ఎప్పుడైనా వచ్చిందా అనేది కూడా. అందుకనే ఎప్పుడైనా పేషెంట్స్ చాలామంది గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఈసీజీలు చాలా జాగ్రత్తగా దాచుకోవాలి. ఒకసారి ఈసీజీ తీసుకున్న తర్వాత అది మనం పాడేయకూడదు. ఎంత పాత ఈసీజీ అయినా సరే అట్టే పెట్టుకోవటం చాలా మంచిది. ముఖ్యంగా ఏంటంటే ఈసీజీని మనం ఒక జెరాక్స్ తీసుకొని పెట్టుకుంటే చాలా మంచిది. ఎందుకంటే కొన్ని రోజులు పోయిన తర్వాత ఆ రెడ్ బాక్సెస్ పోతాయి, అవి చెరిగిపోతాయి అవి. అందుకని ముందే మనం ఎక్స్రే తీయించుకో ఈసీజీ తీయించుకోగానే ఒక జెరాక్స్ తీయించుకొని పెట్టుకుంటే ఒక కాపీ లాగా అది మనం క్రోనాలజికల్ ఆర్డర్లో అరేంజ్ చేసుకుంటే కార్డియాలజిస్ట్కి ఇచ్చినప్పుడు ఆయనకు చాలా ఈజీ ఉంటుందన్నమాట. ప్రాబ్లమ్ని ఇవాల్యుయేట్ చేయడానికి అది ఎంతో ఉపయోగపడుతూ ఉంటుంది. ఇప్పుడు ఈ ఈసీజీలో మనకి తెలిసేది ఏంటంటే నేను చెప్పినట్టుగా మయోకార్డియల్ ఇన్ఫార్క్షన్ అంటే అంతకుముందు పాస్ట్ హిస్టరీలో ఆ పేషెంట్కి ఏమైనా హార్ట్ అటాక్ లాంటివి వచ్చినాయి అనేది తెలుస్తూ ఉంటుంది. రెండోది ఏంటంటే బ్రాడీకార్డియా. బ్రాడీకార్డియా అంటే ఏంటంటే మన హార్ట్ రేట్ ఒక పర్టికులర్ నెంబర్ కొట్టుకుంటూ ఉంటుంది మనకి. ఉదాహరణకి ఒక మనిషికి యావరేజ్న డెబ్బై రెండు సార్లు నిమిషానికి మన హార్ట్ కొట్టుకుంటూ ఉంటుంది. అదేవిధంగా అది కనుక తక్కువగా కొట్టుకున్నట్టు ఏ నలభైకో యాభైకో పడిపోతే దాన్ని మేము బ్రాడీకార్డియా అంటాము ఆ కండిషన్ని. అదేవిధంగా ఒకవేళ హార్ట్ రేట్ కనుక సెవెంటీ కంటే అబోవ్ ఉంటే కనుక, అంటే ఎయిటీ నైంటీ అలా వెళ్ళిపోతే కనుక మేము దాన్ని టాకీకార్డియా అంటాము.
ఓకే.
అదే ఇంకా పెరిగే అవకాశం ముఖ్యంగా ఫీవర్లో ఒక్కోసారి కొంతమంది థైరాయిడ్ ప్రాబ్లమ్స్ వల్ల కూడా ఇంకా పెరుగుతుంది. దాన్ని సుప్రావెంట్రికులర్ టాకీకార్డియా అంటాము. అది బాగా హండ్రెడ్ వన్ ట్వంటీ అలా ఆ రేంజ్లో ఉంటుంది వాళ్ళ హార్ట్ రేటు. ఇవన్నీ ఏంటంటే ఈ బ్రాడీకార్డియా కానీ టాకీకార్డియా కానీ ఈ హార్ట్ ప్రాబ్లమ్స్కి లీడ్ చేస్తూ ఉంటుంది. దాన్ని మేము ఏం చేస్తామంటే యాట్రియల్ ఫిబ్రిలేషన్ అంటాము. అంటే యాట్రియల్ ఫిబ్రిలేషన్కి మెయిన్ కారణం ఈ యొక్క ఇది అనమాట, టాకీకార్డియా, బ్రాడీకార్డియా. అదేవిధంగా ఈసీజీ కూడా మనకి ఎంతో ఈ sign rhythm rhythm of the heart, heart ఒక రిథమ్ మనం తెలుసుకోవటానికి కూడా కార్డియాలజిస్ట్కి ఎంతో ఉపయోగపడుతూ ఉంటుంది.
ఓకే.
సో ఈసీజీ అనేది బేసిక్ ఇన్వెస్టిగేషన్. ఒక కార్డియాక్ ప్రాబ్లమ్ని ఇవాల్యుయేట్ చేయడానికి అదొక బేసిక్ ఇన్వెస్టిగేషను, చాలా ముఖ్యమైన టెస్ట్ కూడా ఈసీజీ అనేది. ముఖ్యంగా పల్స్ రేట్ తెలుసుకోవటానికి, పేషెంట్ ఒక యాట్రియల్ ఫిబ్రిలేషన్ కండిషన్ నిర్ధారణ చేసుకోవటానికి, అంతకుముందు పాస్ట్ హిస్టరీలో ఏదైనా హార్ట్ ప్రాబ్లమ్స్ ఏమైనా వచ్చాయా, హార్ట్ అటాక్స్ లాంటివి వచ్చాయా కూడా తెలుసుకోవటానికి కూడా మనకి ఈసీజీ ఎంతో ఉపయోగపడుతూ ఉంటుంది.